బల్గేరియా బాబా వంగా చెప్పినట్లే భూకంపాలు సంభవించాయా? మరోసారి జోస్యం నిజమవటంతో నెక్స్ట్ ఏం జరగబోతోందనే ఆరా. మయన్మార్, థాయిలాండ్లో భూకంపాలను ముందే హెచ్చరించారా? మయన్మార్లో పన్నెండు నిమిషాల వ్యవధిలో రెండు భారీ భూకంపాలు, రెండు వందల దాటిన మృతుల సంఖ్య, శిథిలాల కింద వందల మంది బాధితులు. థాయిలాండ్లో పలువురి మరణం, మృతులు మరింతగా పెరిగే ఛాన్స్. బాబా వాంగా బల్గేరియాకు చెందిన కాలజ్ఞాని. ఆయన కాలం చెంది ఇరవై తొమ్మిదేళ్లు పూర్తయ్యాయి. అయినప్పటికీ ఆయన నిత్యం వార్తల్లో నిలుస్తూనే ఉన్నారు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిలా ఆయన చెప్పిన కాలజ్ఞానం నిజమవుతూనే ఉంది. ఒకటి కాదు, రెండు, ఎన్నో బాబా వంగా చెప్పినవి చెప్పినట్లే జరుగుతూ ఉన్నాయి. బాబా వంగా గత కొన్ని రోజులుగా ఈ పేరు మార్మోగిపోతుంది. ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి విపత్తు సంభవించినా ఈ కాలజ్ఞాని పేరే చర్చనీయాంశం. బాబా వంగా భవిష్యత్తు గురించి చెప్పిన పలు జోస్యాలు నిజమయ్యాయి. రెండు వేల ఇరవై ఐదులో జరగబోయే ప్రకృతి విలయాలు, అనర్థాల గురించి దశాబ్దాల క్రితమే అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి వాతావరణంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయని, అధిక సంఖ్యలో ప్రకృతి విపత్తులు జరుగుతాయని జోస్యం చెప్పారు. శీతోష్ణ స్థితిలో భారీ మార్పులు ఉండవచ్చని, మన భూమి కక్ష్యలో మార్పు వస్తుందని అంచనా వేశారు వంగ. ఇది పెద్ద విపత్తులకు దారితీస్తుందని జోస్యం చెప్పుకొచ్చారు బాబా వంగ. ఆయన చెప్పినట్లే మయన్మార్, థాయిలాండ్ను భూకంపాలు వణికించాయి. మయన్మార్, థాయిలాండ్ భారీ భూకంపం దాటికి విలవిలలాడుతున్నాయి. నిమిషాల వ్యవధిలో సంభవించిన వరుస భూకంపాల తీవ్రతతో మయన్మార్లో మృతుల సంఖ్య అంతకంతకు పెరుగుతోంది. ఈ రెండు దేశాల్లో మృతుల సంఖ్య ఇప్పటి వరకు రెండు వందలు దాటేసింది. ఒక్క మయన్మార్లోనే రెండు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. థాయిలాండ్లో దాదాపు పది మంది మృత్యువాత పడినట్లు తెలుస్తోంది. మయన్మార్, థాయిలాండ్లో వందలాది మంది గాయపడటంతో మృతుల సంఖ్య భారీగా ఉండే అవకాశం ఉంది. కూలిన ఎత్తైన భవనాల కింద చిక్కుకొని ఆహాకారాలు చేస్తున్న వారిని రక్షించేందుకు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. థాయిలాండ్ రాజధాని బ్యాంకాంగ్లో నిర్మాణంలో ఉన్న ఎత్తైన భవనం పేకమేడలా కుప్పకూలిన ఘటనలో ముగ్గురు మృతి చెందగా తొంభై మంది గల్లంతయ్యారు. మయన్మార్లో పన్నెండు నిమిషాల వ్యవధిలో సంభవించిన రెండు భారీ భూకంపాలు అపార నష్టాన్ని కలిగించాయి. రాజధాని నెపిడాతో పాటు మరికొన్ని నగరాల్లో కనుచూపు మేరలో ఎక్కడ చూసినా కూలిన భవనాలు, బీటలు వారిన రోడ్లే కనిపిస్తున్నాయి. ఎటు చూసినా భయానక పరిస్థితులు నెలకొన్నాయి. రిక్టర్ స్కేల్ పై మొదటి భూకంప తీవ్రత సెవెన్ పాయింట్ సెవెన్ గా, రెండవ భూకంపం తీవ్రత సిక్స్ పాయింట్ ఫోర్ గా నమోదైంది. ఆ తర్వాత మరో నాలుగు ప్రకంపనలు వచ్చాయి. అటు థాయిలాండ్లో స్థానిక కాలమానం ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు భారీ భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేల్ పై తీవ్రత సెవెన్ పాయింట్ సెవెన్ గా నమోదైంది. బ్యాంకాక్లో భారీ నష్టం ఉన్నట్లు తెలుస్తోంది. బాబా వంగా పంతొమ్మిది వందల పదకొండులో బల్గేరియాలో పాండేవా దిమిత్రోవాగా జన్మించింది. పన్నెండేళ్ల వయసులో పెద్ద తుఫాను రావటంతో కంటి చూపు కోల్పోయింది. పెళ్లి చేసుకుని చాలా కాలం కనిపించకుండా పోయింది. తన మరణం సహా ఆమె చెప్పినవి వివిధ సమయాల్లో నిజమని రుజువైంది. ఆమె పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించింది. నైన్ బై లెవెన్ ఉగ్రవాద దాడులు, యువరాణి డయానా మరణం, చెర్నోబిల్ విపత్తు, బ్రెగ్జిట్ వంటి ప్రధాన ప్రపంచ సంఘటనలు ముందే చెప్పుకొచ్చాడు. ఉక్రెయిన్పై కొనసాగుతున్న రష్యా దండయాత్ర పూర్తిగా మారిపోతుందని, రెండు దేశాల మధ్య కొత్త వివాదం తలెత్తుతుందని జోస్యం చెప్పారామె.